Shilada మహర్షి అనే ఒక తపస్వి తనకొక కుమారుడు కావాలని పరమేశ్వరుడికి తపస్సు చేయడం మొదలుపెట్టాడు. కొంతకాలానికి పరమేశ్వరుడు ప్రత్యక్షమై గోవుల దేవి అయిన సురభి నుండి జన్మించిన కుమారుణ్ణి శిలాద మహర్షికి ఇచ్చాడు పరమేశ్వరుడు. ఆ కుమారుడికి నంది అనే నామకరణం చేశారు. అయితే పుట్టిన కుమారుడు గొప్ప సద్గుణాలతో పెరుగుతూ ఉండగా ఒకరోజు నారదముని వచ్చి ఈ బాలుడు అల్పాయుషుడు అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ మాట విన్న శిలాద మహర్షి చింతించడం ప్రారంభిస్తాడు. ఇది చూసి నంది, తండ్రి, మీ విచారానికి కారణమేమిటి అని అడుగుతాడు. అప్పుడు తండ్రి జరిగినదంతా చెప్పి, నువ్వు పరమేశ్వరుడికి తపస్సు చేసి దీర్ఘాయుష్ను పొందు అని చెబుతాడు. అప్పుడు నంది చిన్న వయసులోనే పరమేశ్వరుడి అనుగ్రహం పొందాలని తపస్సు చేయడం ప్రారంభిస్తాడు. నంది తపస్సుకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమని అడుగుతాడు. అప్పుడు నంది పరమేశ్వరుని చూసి తన కోరిక మర్చిపోయి, ప్రభు, నేను మీ పక్కనే ఉండాలి, ఎప్పటికీ మీ సేవలో ఉండాలి, ఇదే నా కోరిక అని అంటాడు. అప్పుడు శివుడు ఆనందంతో, నీ భక్తి నాకు ఎంతో ఇష్టం, నా వాహనమైన ఎద్దు ఇప్పుడు నాతో లేదు, నువ్వు నా వాహనంగా ఉండు, ఇలా ఉండడం వల్ల నువ్వు నా ప్రమద గణాలకు అధిపతివి కూడా అవుతావు అని చెబుతాడు. ఈ మాటను నంది చాలా ఆనందంగా ఒప్పుకుంటాడు. అప్పుడు శివుడు నందిని ఎద్దుగా మార్చి కైలాసానికి తీసుకెళ్లిపోతాడు.